ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట ఎనభై నాలుగవ భాగం. వశిష్ఠ మహాదేవుడు బోధని కొనసాగిస్తూ ఉన్నారు. చెప్తున్నారు, రామా, ఈ చిత్తం అనేది చూసావు, ఇది ఒక గొప్ప వ్యాధి, మహావ్యాధి అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి వారు. ఆ వ్యాధికి మందు ఉందా అంటే ఉంది. దానికి కూడా ఒక దివ్యమైనటువంటి ఒక మందు ఉంది, లేకుండా లేదు. ఏ వ్యాధికైనా సరే మందు ఉండనే ఉంటుంది, ఉంది. ఆ మందును నేను ఇప్పుడు నీ ముందుంచుతాను. అయితే రామా, ఈ మందుని నువ్వు సేవించడానికి నువ్వు ఎక్కడికో దూరంగా పోయి మందును తెచ్చుకోవాల్సిన పని లేదు, ఎక్కడో ఏ వైద్యుని దగ్గరకో వెళ్ళాల్సినటువంటి అవసరం ఏమీ లేదబ్బాయి. ఎవరికి వారే తమ ఎవరికి వారికే తమకి అధీనంలో ఉన్నటువంటి మందే ఇది. వాళ్ళకి వాళ్ళ దగ్గరే ఉన్నదన్నమాట మందు. వేరే దగ్గరికి ఎక్కడ ఏ షాప్కి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు, ఏ వైద్యుడి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. ఎట్టాంటిదా ఈ మందు అని అంటే శ్రేయస్సు కలిగించేది, రుచికరమైనదట, చేదుగా కూడా ఉండదట ఈ మందు, ఉత్తమమైనదట ఈ మందు, మరి సుఖదాయకమైనది. ఈ నాలుగు పదాలతో వర్ణించాడు ఈ మందుని మహర్షి. అర్థమైందా? శ్రేయస్సు కలిగించేది, రుచికరమైనది, ఆ తర్వాత ఏంటి ఉత్తమమైనది, మరియు సుఖదాయకమైనది. ఆ మందు ఏంటో తెలుసా? ఒకటే ఒకటి బాగా గుర్తుంచుకో, చెప్తున్నా విను. ఆ మందు ఏంటంటే ఈ మనసు అనే వ్యాధిని నిర్మూలించడానికి అవసరమైనటువంటి మందు ఏది, దివ్యమైన ఔషధం ఏది అంటే ఇష్ట వస్తువుల పట్ల ఏర్పడే విషయాసక్తిని పరిత్యజించడం అంటాడు. మనకి బాగా ఇష్టమైనటువంటి వ్యక్తుల మీద, ఇష్టమైనటువంటి పదార్థాల మీద, ఇష్టమైనటువంటి విషయాలని మీద వాటిని ఏం చేయాలా, అక్కడి నుంచి వా వాటిపై ఉన్నటువంటి ఆసక్తిని, విషయాసక్తిని వదిలేయడమే. బాగా ఇష్టమైన వాటిని వదిలేయడమే. అందుకే కాశీకి వెళ్ళి కాయో పండో వదలమంటారే, దాని అర్థం ఇదే. నీకు బాగా ఇష్టమైనటువంటి ఒక దాన్ని వదిలేయడం. వదిలేయడం దేనికి మూలం? అదే మనస్సు అనేటువంటి వ్యా ఈ వ్యాధికి మందు అన్నమాట. అది మనో నిగ్రహం రావాలంటే, నీకు మనస్సును నువ్వు జయించాలంటే నీకు ఇష్టమైన దాన్ని వదిలేయి. అది కాశీలో అక్కడ వదిలేసేటువంటి దానిలో ఉన్నటువంటి అంతరార్థం అన్నమాట. ఇష్టమైన వస్తువు, ఇష్టమైనటువంటి వస్తువు పరిత్యాగాన్ని వదిలేస్తే వదిలేసినట్లయితే అది ఎట్లా అంటే స్వప్రయత్నంతో వదిలేసినట్లయితే ఆ అప్పుడు నీకు మనసును నీకు లయమైపోతుందయ్యా.
అది ఎట్టాంటిదైనా సరే, ఇష్టమైన వస్తువు, అది ఎంత గొప్ప వస్తువైనా సరే దాన్ని ఏం చేయాలి? అత్యంత ఇష్టమైనదైనా సరే దాన్ని నువ్వు మనసులోంచి తొలగించి పారేయి, వదిలేయి. దాని మీద ఆసక్తిని వదులు, అలాగే సమూలంగా పెళ్ళగించి పారే, తీసేయి దాన్ని. అలా నువ్వు కనుక వదలబెట్టి వదలగలిగినట్లయితే, నీకు అత్యంత ఇష్టమైన దాన్ని నువ్వు కనుక వదలగలిగినట్లయితే నువ్వు నీ మనసును జయించినట్లే. మనసును జయించడం ఎలా అంటే నీకు ఆ ఇష్ట వస్తువుని పరిత్యాగం చేయి. మామూలుగా మనకి ఇష్టం లేని వాటిని గురించి మనకు అసలు ఏమి ఇదే ఉండదన్నమాట. వాటిని మనం ఎప్పుడు ఇష్టపడం, ఇష్టం లేని వాటి గురించి. ఇష్టమైన వాటినే మనం ఏంటంటే గట్టిగా పట్టుకొని ఉంటాం, ఇదే ఇది ఇది నాకు కావాలి అనుకుంటుంటాం. నీకు ఏదైతే గట్టిగా ఇష్టమో దాన్ని నీవు కావాలని గట్టిగా అనుకుంటావు అన్నమాట. కాబట్టి ఆ ఇష్టమైన వాటిని కావాలనుకోవడం ఉంది చూసావు, ఎన్నుకోవడం అనేది చూసావు, దాన్ని వదిలేసేయి. కావాలనుకోవడాన్ని వదిలేయి, ఎన్నుకోవడాన్ని వదిలేయి. అలా నీవు కనుక వదులుకోగలిగితే నీవు నీ మనసును జయించావే అనుకో అంటూ మళ్ళీ ఒక ఉపమానం. ఈ చిత్తం అనేటువంటి బేతాళుడు, ఈ చిత్తం అనేటువంటి బేతాళుడిని నువ్వు కనుక గట్టిగా నిరోధించాలి అని అన్నట్లయితే నువ్వు వాంఛిత వస్తువులని వదిలివేయవయ్యా, ఇష్ట వస్తువులని వదిలివేయి. మానసికంగా వదిలేయడం చేతులతో కాదు, మనసుతో పూర్తిగా వాటిని పరిత్యజించు. అది నీవు చేయాల్సింది. ఎవడైతే ఇష్ట వస్తువును వదిలేస్తూ క్రమక్రమంగా అలా ఇష్ట ఇష్ట వస్తువుల మీద మమకారాన్ని తగ్గించే విషయాసక్తిని వదిలేస్తూ ఉంటాడో వాడి క్రమంగా ఏమవుతుందంటే రాగ ద్వేషాలు కూడా వాడి మనసులోంచి అలాగా వెళ్ళిపోతుంటాయి. అర్థమైందా? రాగద్వేషాలు మెల్లగా వాడి మనసులోంచి వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి నీవు వీటన్నిటినీ, ఈ రాగద్వేషాలని పోగొట్టుకోవడము, మనో నిగ్రహాన్ని పొందడం అనేది దేని మీద ఉందంటే ఆ ఇష్టమైనటువంటి వస్తువుని వదలడం మీద ఉంది. అది నీ చేతిలోనే ఉంది, దాన్ని నువ్వు తప్పక సాధించగలవు. ఎవడైతే ఈ విధంగా ఉంటాడో వాడు ఖచ్చితంగా మనసుని జయించగలడు రామా. కాబట్టి మనసుని మనసుతోనే జయించాలి రామా, మరో మార్గం లేదు. కాబట్టి మనసుకు అత్యంత ఇష్టమైన దాన్ని మనసుతోనే దాన్ని నిగ్రహించాలి. ప్రయత్నంతో, గట్టి ప్రయత్నంతో చిత్తాన్ని ఏం చేయాలంటే అనాత్మ వస్తువుల నుండి మరల్చి ఆత్మ వస్తువుపై నిలవాలి, నిలపాలి. అనాత్మ వస్తువులు ఏంటి? అన్నీ అనాత్మలే. ఎక్కడి నుంచి అనాత్మలు? మనసులో కలిగే ఆలోచన నుంచి, మనసు నుంచి, ప్రాణం నుంచి, ఇంద్రియాల నుంచి, దేహం నుంచి కనబడే ప్రపంచం అంతా అనాత్మనే అనమాట. ఈ అనాత్మ నుండి చిత్తాన్ని లాగి ఆత్మయందు లయం చేయవయ్యా, అది దీనికి ఉపాయం. అంటే చిత్తాన్ని ప్రపంచం నుండి లాగి పరమాత్మపై నిలపవయ్యా.
ఎలాగ అంటావేమో, చిన్న పిల్లవాడు ఉంటాడు, వాడు ఏదో ఒక నీళ్ళ నీళ్ళల్లో మునిగి తడుస్తూ ఉంటాడు. వాడిని అక్కడి నుంచి ఏదో ఒక ఉపాయంతో, ఏదో ఒక ప్లాన్తో వాడిని అక్కడి నుంచి మనం ఈజీగా ఆ పిల్లవాడిని మనం ఆ పని నుండి పక్కకి సులభంగా మనం మరల్చొచ్చు కదా. అలాగే చిత్తం కూడా ఒక బాలకుడు లాంటిది. ఈ ఈ చిత్తాన్ని ఒక భావం నుండి మరొక భావానికి మరల్చు, ఒక ఒక ఆసక్తి నుండి దాన్ని తప్పించి ఈ సంసార ఆసక్తి నుంచి పరమాత్మ ఆసక్తి వైపు, ప్రపంచాన్ని నుంచి పరమాత్మ వైపుకు ఆ దాన్ని తిప్పవయ్యా. ఎలా తిప్పుతావు, దీనికి మార్గం ఏమిటి అని అడుగుతావేమో. అంటే ఇక్కడ చెప్తున్నాడు మహర్షి ఏమని, విషయ చింతనతో నిరంతరం ఉండేటువంటి ఈ మనసుని సజ్జన శాస్త్ర సత్సంగాలకు అలవాటు చేయవయ్యా. ఒకవైపుని ఆ పిల్లవాడిని అక్కడి నుంచి మరోవైపు తిప్పడం ఎలా తిప్పుతామో అలాగా నిరంతరం ప్రా ప్రపంచం మీద వాలేటువంటి మనసును తీసుకెళ్లి పరమాత్మ వైపు పెట్టు. దానికి సాధనాలు ఏంటి? శాస్త్ర పఠనం, మన్ శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సత్సంగాలకు వెళ్ళడము, సత్సంగాలను వినడము, సత్తుతో ఎప్పుడు ఆ సాంగత్యాన్ని కలిగి ఉండడము, ఇట్లాంటి వాటిని కి అలవాటు చెయ్యి ఆ మనసుని. ఉత్తమ ఫలితాలను ఇచ్చేటువంటి కూడా చాలా ఉన్నాయి కదా సాధనాలు. ఏంటవి? జపము, ధ్యానము వంటి మంచి పనులు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిలోనూ మనసుని లగ్నం చేయి. ప్రయత్నపూర్వకంగా మనసును తీసుకొచ్చి బయట నుంచి తీసుకొచ్చి ఆత్మలో లగ్నం చేయవయ్యా మనసుని రాఘవా అంటున్నాడు మహర్షి. నేను చెప్తున్నా వినవయ్యా, ఎంతో కష్టం కాదు ఇది. బాహ్యమైనటువంటి విషయాలని నిరాకరించడం కానీ ఆహ్వానించడం కానీ నీ చేతుల్లోనే ఉంది. అది నీ చేతుల్లోనే, నీ పరిధిలోనే ఉంది. నీకు నువ్వే చేయగలవు. దానికి గురువులు పక్కన ఎవరో వచ్చి పక్కన నీకేం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. నిన్ను నీ మనసును కంట్రోల్ చేసుకునేది నీ చేతిలోనే ఉంది. నీ స్వప్రయత్నంతోనే నువ్వు దాన్ని ప్రయత్నించాలి. అటువంటి ప్రయత్నం చేసినప్పుడే, నీ మనసు నిగ్రహించినప్పుడే నీకు ఫలితం చేకూరుతుంది రామా. ప్రయత్నపరుడెప్పుడు కూడాను చాలా గట్టి ప్రయత్నం చేసినట్లయితే అతి స్వల్ప కాలంలోనే అనాయాసంగా ఏనా సాధించగలడు. నువ్వు కానీ గట్టి ప్రయత్నం చేసినట్లయితే మనస్సుని ఆ కంట్రోల్ చేసుకోవడం, ఏకాగ్రపరచడము, ఆ మనసుని అమనస్క చేసుకోవడం అన్నది సులభమైన విషయమే కానీ కష్టమైంది ఏది కాదు అని నేను నీకు చెప్తున్నాను రామా. ప్రయత్నం అనేది ముఖ్యము. నీవు కానీ గట్టి ప్రయత్నం చేసినట్లయితే అది నీకు సులభంగానే పట్టుబడుతుంది అని చెప్తూ బోధని ఇప్పుడు ఈ రోజు ముగిస్తున్నారు వశిష్ఠుల వారు. రేపు ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.